Welcome to Icon Ganesh sir official YouTube channel. Good morning everybody. Welcome to Icon Ganesh sir official YouTube channel. Good morning everybody. ఈరోజు మీకు ఒక స్పెషల్ ముచ్చట చెప్పడానికి రావడం జరిగింది. ఏంటంటే మనకు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనే విషయం పక్కన పెడితే, ఒక రెండారు జీపీఓ నోటిఫికేషన్లు ఇప్పుడే వస్తుంది, అప్డేట్ ఉంది, కొత్తగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తాం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా నోటిఫికేషన్ వెలువడబోతుంది అని చెప్తారు. ఇవన్నిటి నేపథ్యంలో నేనేమంటాను అంటే, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది అనేది మనకు అవసరం లేదు, సబ్జెక్ట్ ఎంత వచ్చింది అనేది అవసరం. మరి మీ యొక్క సబ్జెక్ట్ను డే బై డే ఇంప్రూవ్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే Icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీని ద్వారా జీపీఓ లైవ్ క్లాసెస్ అనేది అందిస్తున్నాం. మరి అదేవిధంగా Group2 live classes నడుస్తున్నాయి, కానిస్టేబుల్ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు మీకు కావాల్సినటువంటి క్లాసెస్ అన్నీ మీకు ఎక్కడ అందిస్తున్నామండి? ఇక్కడ చూడండి, జీపీఓ లైవ్ క్లాసెస్ ఏమిస్తున్నాం అధ్యక్ష? జీపీఓ లైవ్ క్లాసెస్ని అందిస్తున్నాం. నెక్స్ట్ ఇంకేమందిస్తున్నాము? Group2 లైవ్ క్లాసెస్ను కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చినాం. నిర్విరామంగా ఈ క్లాసెస్ కూడా మనకు కంటిన్యూ అవుతున్నాయి. మరి అదేవిధంగా ఇంకేమంటున్నామంటే ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి రికార్డ్ క్లాసెస్ ఏమంటున్నా, ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన ఈ యొక్క రికార్డ్ వీడియోస్ మీకు కేవలం ఎంతతో అందిస్తున్నాం? ఈ యొక్క రికార్డ్ క్లాసెస్ అనేటివి మీకు ఎంతకు అందిస్తున్నామంటే కేవలం 200 రూపాయలతోటి దీన్ని అందించడం జరుగుతుంది. Group 2 వచ్చేసి మీకు 3000 రూపీస్ తోటి అందిస్తున్నాం. నెక్స్ట్ ఈ యొక్క జీపీఓ లైవ్ క్లాసెస్ వచ్చేసి 900 రూపీస్ తోటి అందిస్తాం. ఎక్స్ట్రాడినరీ కంటెంట్, మరి ఒక మంచి కంటెంట్ తోటి మీరు ఈ యొక్క క్లాసెస్ను వినొచ్చు. అంటే మీకు ఒక్కసారి వింటే గుర్తుండిపోయే విధంగా ఈ క్లాసెస్ ఇస్తున్నాం. మరి మీరు ఈసారి గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలంటే ఇట్లాంటి క్లాసులు వినాల్సిందే. GPO live classes, group 2 classes, SI constable record classes కేవలం 200 రూపాయలకి మీకు అందుబాటులోకి తీసుకొచ్చిన 1700 వీడియోలు, 1700 వీడియోలతోటి ఈ యొక్క SI constable full record classes అనేవి మీకు అవైలబుల్గా ఉన్నాయి. Group 2 లైవ్ క్లాసెస్ రోజు నడుస్తాయి, జీపీఓ లైవ్ క్లాసెస్ రోజు నడుస్తాయి. మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనుకుంటే ఇలాంటి క్లాసెస్ను మీరు వినండి. Okay, thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ Icon Ganesh sir. జై భారత్.